ఉర్లుగొండ ఊర్లో ఉర్లుగొండ లక్ష్మీనరసింహ స్వామి అని చెప్పేసి.
కానివ్వండి.
నమస్తే వాళ్ళ ఎరకగా నేను నేను మీ పాపనని. ఇవాళ సుతం కొత్త కొత్త ముచ్చట్లలో ఇంకో కొత్త ముచ్చట ఒక ప్రా ప్రాముఖ్యతమైన ఒక టెంపుల్ని మీ ముంగడికి తీసుకొని వచ్చిన. అది ఎక్కడంటే సూర్యాపేట జిల్లా ఉర్లుగొండ ఊర్లో ఉర్లుగొండ లక్ష్మీనరసింహ స్వామి అని చెప్పేసి చాలా అంటే చాలా పవిత్రమైన ప్లేస్ అనమాట. ఇది సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి టెంపుల్. కాకపోతే ఇది ఏంటంటే స్వయంభూగా ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ వెలవడం జరిగింది. ఇక్కడ వెలిసిన దగ్గర నుంచి రెండు వేల రెండులో ఈ ఆలయానికి శంకుస్థాపన చేసి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరం పూజలు అందుకుంటూనే ఉంటారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తుంటారు. కానీ స్వాతి నక్షత్రంలో ప్రతిసారి ప్రతి నెలలో స్వాతి నక్షత్రం వచ్చిన రోజు ఖచ్చితంగా ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మరియు తిరుపతిలో ఎలాంటి సేవలు శ్రీవారికి జరుగుతాయో ఇక్కడ కూడా అదే విధంగా ఈ స్వామివారికి పూజలు అలానే జరగడం, మళ్ళీ అలాంటి సేవలే జరగడం అనేది చాలా ప్రాముఖ్యత కలిగింది అన్నమాట. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో దాదాపు రెండు మూడు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తుంటారు. కాబట్టి మీరు కోరిన కోరికని వెంబడే తీర్చేటువంటి స్వామివారు ఉర్లుగొండ లక్ష్మీనరసింహ స్వామివారు. మీరు ఎప్పుడైనా సరే సూర్యాపేట సమీపంలో వచ్చినట్టయితే కంపల్సరిగా ఇక్కడ దర్శనం చేసుకోగలరు. ఇంకొకటి ఏంటంటే చుట్టూ న్యాచురాలిటీ ఉంటుంది అనమాట. ఈ న్యాచురాలిటీ వచ్చేసి మొత్తం పచ్చని అడవులు, ముందు కోనేరు, ఇటు మొత్తం ఒక తిరుపతి కొండలలోకి వెళ్తే కనుక మీకు ఎలా అనిపిస్తుందో అంత ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ సిగ్నల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మేము మీకు చెప్పేది ఏంటంటే ఇక్కడ మార్నింగ్ ఆరు గంటల తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మరియు తిరిగి మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడ అర్చనలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ నేను చెప్పేదానికంటే గురువుగారు చెప్పే విషయాలలోనే మీకు కొంచెం అర్థమయ్యే రీతిలో ఉంటుంది. అంటే నేను చెప్పేది మీకు కొంత అర్థమైనా గురువుగారు చెప్పేది ఇంకొంచెం మీకు అర్థమవుతుంది. కాబట్టి నేను మీకుతో మీకోసం గురువు గారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, రండి గురుగారు. నేను ఇక్కడ మీ papanna muchatla నుంచి నేను ఇక్కడికి వచ్చానండి. అంటే ఉర్లుగొండ లక్ష్మీనరసింహ స్వామి గురించి తెలుసుకొని నేను ఇక్కడికి రావడం జరిగింది. అయితే వాస్తవానికి ఏంటంటే ఇది నేను చెప్పేదానికంటే మీరు చెప్తేనే బాగుంటుంది అని చెప్పేసి నా ఆలోచన.
మనకే తెలియదు, రెండు మూడు నెలలు అయింది, మనకు తెలియదు స్వామి.
పర్లేదు. అంటే ఇప్పుడు భక్తులకి తెలియజేయాల్సింది పండితులు చెప్పినంత స్పష్టంగా నేను తెలియజేయలేను కాబట్టి మీరు కూడా టెంపుల్ గురించి చెప్పాలని కోరుతున్నా.
చూడండి అయ్యారు. ఇలా రెండు వేల రెండులో శంకుస్థాపన అయిందండి. ఆరు వందల ఏళ్ళది ఇది. రెండు వేల రెండులో శంకుస్థాపన అయింది. దేవస్తంభం పెట్టారు కొత్తగా. దేవస్తంభం పెట్టి తర్వాత స్వాతి నక్షత్రంతో కళ్యాణం అవుతుంది. సుదర్శన హోమం పుణ్యం రోజు అవుతుంది. ఒకవేళ శనివారం రోజు అభిషేకాలు అవుతాయి. అంతే. భక్తులు వస్తారు ఇక్కడ, అనుకున్న కోరికలు జరుగుతుంటాయండి. మనం అనుకునే భక్తులకు
అంటే ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎన్ని రోజు ఎన్ని రోజులలో కోరికలు నెరవేరే అవకాశం?
అవి తెలియదు, మన మన చేతిలో ఉంటుంది. మన చేతిలో స్వామివారికి దండం పెట్టిపోతాం. నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు.
నెల కావచ్చు, రెండు.
స్వాతి నక్షత్రం రోజు మ్యారేజ్ కాని వాళ్ళకు మ్యారేజ్ కంకణాలు కడతారు. సంతానం కాని వాళ్ళకు సంతానం అయ్యేవాళ్ళు అట్లా, ఉద్యోగాలు దొరకని వాళ్ళకు ఉద్యోగాలు కంకణాలు కడతారు. ఆ రోజు కంకణాలు కడతారు ప్రతి స్వాతి నక్షత్రం.
ప్రతి స్వాతి నక్షత్రం రోజు. అంటే ఆ స్వాతి నక్షత్రం రోజున ఏ టైం నుంచి ఏ టైం వరకు కళ్యాణం జరుగుతుంది?
ఏ టైం అంటే పదిన్నరకు మొదలవుతుంది, ఒంటి గంటకు అయిపోతుంది.
పదిన్నర మొదలు ఒంటి గంటకు అయిపోతుంది.
ఒంటి గంట రెండు
మరి ఆ రోజు ఇక్కడ భోజన కార్యక్రమాలు ఏమైనా జరుగుతాయి? అన్నదాన కార్యక్రమాలు కానీ ఈ మధ్య?
ఉంటుంది ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య ఉంటలేదు, ఎందుకంటే ఒక అతనికి ఆర్థిక ప్రాబ్లం వచ్చి బంద్ చేశారు.
ఓకే
సండే కూడా ఉండే తీసేసారు.
ఓకే. మరి చూశారు కదండి, గురువుగారు చెప్పినట్టుగా స్వాతి నక్షత్రం రోజున కళ్యాణం కాని వారు కళ్యాణం కోసం, సంతానం సంతానం లేని వారు సంతానం కోసం, ఉద్యోగం లేని వారు ఉద్యోగం కోసం, ఇలా ప్రతి సమస్య కోసం స్వాతి నక్షత్రం రోజు ఇక్కడ కళ్యాణం చేసి కంకణం కడతారని చెప్పేసి గురువుగారు చెప్పారు.
కళ్యాణం అయితే ప్రతి రోజు ప్రతి నెల అవుతుంది. మళ్ళీ ఇరవై తొమ్మిదో తారీఖు
మీకు కూడా కళ్యాణం కాకున్నట్లయితే కళ్యాణం కాని వారు కళ్యాణం కోసం, సంతానం లేని వాళ్ళు సంతానం కోసం, మరియు ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగ రీతి కంకణాలు, అంటే ఇలాంటి చాలా విషయాల గురించి ఇక్కడ కళ్యాణం చేసిన తర్వాత స్వాతి నక్షత్రం రోజు కంకణం కడతారంట.
ఉద్యోగాలు ఏమైనా చికాకు ఉన్నా కూడా కంకణాలు కడతారు. ఇంకా చికాకు స్వాతి నక్షత్రం నాకు తెలియదు, పెద్దలు వచ్చారు.
ఈ కంకణం కట్టిన తర్వాత మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుంది.
నెల నెల అయింది, నెల ఎక్కువ.
కాబట్టి మీరు కంపల్సరీ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను.
ప్రసాదం ఎక్కడ తింటూనే ఉన్నారు, భయం
అదేవిధంగా నేను ఇక్కడ మా కుటుంబ సభ్యులతోటి నేను ఈ టెంపుల్కి రావడం జరిగింది. ఒక్కసారి మా కుటుంబ సభ్యుల్ని కూడా మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఈయన మా బాపు, మా పెద్దనాన్న, అండ్ మా కోడలు, నా మేనకోడలు క్లీంకార తల్లి. అక్కడ చూడన్నానా, అందరు చూస్తున్నారు మననే. నల్లగున్న నారాయణుడు, నలుపు కృష్ణుడు, ఆయన పక్కన ఉన్న మా చెల్లె. ఇక అక్కడ ఈ రోజు శ్రీకృష్ణ అష్టమి కారణంగా ఈ దేవ దేవాలయానికి తీసుకురావడం జరిగింది.
ఈరోజు ఈరోజు శ్రీకృష్ణాష్టమి.
కాకపోతే ఏంటంటే ఇక్కడ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడికి వచ్చినాక మాకు కృష్ణుడు ఆయన అని తెలిసిపోయింది. అయ్యా ఆయన పక్కన కూర్చున్న ఆయనే భీమరాజు అనమాట, అంటే మా మామ. ఇక ఆ పక్కనే కూర్చున్నా మా అమ్మమ్మ ఎప్పుడు అట్లనే కూర్చుంటుంది, కానీ ఇయ్యాలది ఏమన్నా అయితే బుల్లెట్ బండి ఎక్కిపోతారా అంటది. ఇక గసంట కూర్చున్నామైతే మా చెల్లె.
ఇక ఆ నుంచి అయితే తిరిగితే ఇగో ఈడ మా ఇంకో చిన్న చెల్లి ఉంది. ఆ తర్వాత మా చిన్నమ్మ ఉన్నది. ఇక మా చిన్నమ్మ అంటే ఇక మా చిన్నమ్మ పేరు మహా ప్రాముఖ్యత కలిగింది అల్లా. ఇక జయం సినిమాలో హీరోయిన్ పేరు ఉంటుంది చూసినావు, సుజాత అంటాడుగా, అదే ఆమె పేరు అనమాట. ఇక మా మమ్మీ, ఇక మా మాకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా బాధ వచ్చినా ఏది వచ్చినా మా మమ్మీతోటే చెప్పుకుంటాం. ఇక మా మమ్మీ చాలా మంచిది. మా అమ్మ పేరు ధనమ్మ. ఇక ఈయన పేరు మా కక్కయ్యడు. ఈయన పేరు వచ్చేసి సైదులు, సరే సైదులు అన్నట్టు.